ముఖేష్ అంబానీ చిన్న కుమారుడు అనంత్ అంబానీ, రాధికా మర్చంట్ దంపతులు అరుదైన ఘనతలను సొంతం చేసుకున్నారు. వీరి వివాహం ఈ ఏడాది జూన్లో అత్యంత వైభవంగా జరిగింది. ప్రపంచ దేశాల నుంచి ప్రముఖులు హాజరయ్యారు. వీరి వివాహం అప్పట్లో ఆద్యంతం ప్రత్యేకంగా నిలిచింది. వివాహ ఆహ్వాన పత్రిక నుంచి నిశ్చితార్థం, వివాహ క్రతువు అన్నీ ప్రత్యేకమే. ఇటు సంప్రదాయానికి పెద్దపీట వేస్తూనే అటు ఫ్యాషన్ ప్రియులను సైతం అలరించింది వీరి వివాహ వేడుక. అంగరంగ వైభవంగా జరిగిన ప్రతి వేడుకలోనూ వధూవరులు ధరించిన దుస్తులు, ఆభరణాలు ప్రపంచవ్యాప్తంగా ఉన్న ఫ్యాషన్ ప్రియులను మంత్రముగ్ధుల్ని చేశాయి. అందుకే అనంత్, రాధిక జంట న్యూయార్క్ టైమ్స్ మోస్ట్ స్టైలిష్ లిస్ట్లో చోటు సంపాదించుకుని మరో ఘనతను సొంతం చేసుకున్నారు. మోస్ట్ స్టైలిష్ పీపుల్ ఆఫ్ 2024 జాబితాలో అనంత్, రాధిక అత్యంత స్టైలిష్ వ్యక్తుల్లో ఒకరిగా చోటు సంపాదించుకున్నట్లు న్యూయార్క్ టైమ్స్ వెల్లడించింది. వివాహ సమయంలో వారు ధరించిన దుస్తులు, నగలు, అత్యంత వైభవంగా జరిగిన వారి వివాహ కార్యక్రమాలు మొదలైన విషయాలను పరిగణలోకి తీసుకున్నట్లు వెల్లడించింది. అనంత్, రాధికల నిశ్చితార్థం 2023 జనవరిలో ముంబైలోని అంబానీ నివాసం యాంటిలియాలో జరిగింది. వివాహం ఈ ఏడాది జూలైలో సంగీత్, మెహందీ, హల్దీ వేడుకలతో పాటు అంగరంగ వైభవంగా జరిగింది. దీనికి ముంబైలోని జియో వరల్డ్ సెంటర్ వేదికైంది. వారి పెళ్లికి దేశ విదేశాల నుంచి ప్రముఖ నటీనటులు, ప్రపంచవ్యాప్తంగా పేరు ప్రఖ్యాతులు పొందిన సెలబ్రిటీలు, ప్రపంచ దేశాల నేతలు, రాజకీయ నేతలు, పారిశ్రామికవేత్తలు అతిథులుగా వచ్చారు. 3 రోజుల పాటు జరిగిన ప్రీ వెడ్డింగ్ వేడుకల్లో వీరిరువురు పలు విలువైన ఫ్యాషన్ దుస్తుల్లో మెరిశారు.